గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా మంచిదమ్మా ఆశీర్వాదం థ్యాంక్ యూ అమ్మా అమ్మా ఈ మధ్య కాలంలో అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ భక్తిని ప్రదర్శి ప్రదర్శిస్తున్నారు స్వామి పైన అంటే కొంతమంది మంత్ర రూపంలో కొంతమంది ఎప్పుడు స్వామినే తలుచుకుంటూ స్మరిస్తూ ఉంటారు కొంతమంది స్వామివారి నామము అమ్మవారి నామము ఏదో ఒకటి నామము నిత్యము తలుచుకోవటము ఇలా చూస్తూ ఉంటాం అంటే మంత్రం స్మరణం నామం ఈ మూడిట్లో ఏది చేసినా కూడా భగవంతుడి అనుగ్రహం వాళ్ళ పైన ఉంటుందా అనేది క్వశ్చన్ రకంగా ఉంటుందా అవునమ్మా అయితే ఒకే రకమైన ప్రశ్న చెప్పడానికి వీల్లేదు ఎట్లాగంటే ఇప్పుడు ఒక గురు గురువు దగ్గరే ఒక మంత్ర ఉపదేశం తీసుకుని ఆ మంత్ర సాధన చేస్తూ ఉంటారు మంత్ర సాధన చేయటం అనేటప్పటికీ ఎర్షడ్ వర్గాల్ని అది పెట్టుకొని మనసు అదుపులో పెట్టుకుని ఒక నియమం పెట్టుకుని నియమ వాటితోటి ఆ సాధన చేయాలి మంత్ర సాధన అది కూడా ఏదైనా కోరికతో చేసావు అనుకో వాడు కూడా ఏదో ఏదో ఉద్యోగాలు ఏవో ఉంటాయి కదా సంవసారాలకి అనేక రకాల కోరికలు ఇబ్బందులు ఉంటాయి ఆ కోరికతో దాన్ని సాధన చేసినప్పుడు దానికి తగిన ఫలితమే దొరుకుతుంది కదా అవునా ఏ కోరి ఏ కోరికతో చేస్తే ఆ రకమైన ఫలితం దొరుకుతుంది అంతే ఇది మంత్ర సాధన అసలు కోరిక అనేది లేకుండా నిస్వార్థంగా చెయ్యాలని అంటారు కానీ కల్లిలో మానవుల పరిస్థితులు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏదో సాధన చేస్తూ ఉంటారు భగవంతుని నమ్ముకుని మొత్తం మీద ఏదో కోరికలు తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు అది రెండో వచ్చేటప్పటికి ఇప్పుడు త్యాగరాజస్వామి రామదాసు శ్యామశాస్త్రులు గారు ఇప్పుడు ఇప్పుడు అన్నమాచార్య గారు వీళ్ళందరూ భగవంతుని గానం ద్వారా దర్శనం చేసుకోవాలని వాళ్ళ సంగీత సాధన ద్వారా సంగీత ప్రియుడు కదా భగవంతుడు అందుకని నా సంగీతం ద్వారా భగవంతుడిని దర్శనం చేసుకోవాలని ఒక వాళ్ళకు కూడా అది ఒక కోరిక అనుకోవచ్చు అనుకోండి లౌకికమైన కోరిక అవును అది అందుకని వాళ్ళు ఆ రకమైన సంగీత సాధన సంగీత సాధన ద్వారా భగవంతుడిని మెప్పించడం అంటే సంగీత ఊరికే ఈజీగా పాడుకునే పాట కదా దానికి రాగం తాళం స్వరం అన్ని రకాల లక్షణాలు ఉన్నప్పుడే అంత భక్తిగా పాడినప్పుడే అది భగవంతుడికి చేరుతుంది అనుగ్రహం కూడా వాళ్ళకి దొరుకుతుంది వాళ్ళ కొద్ది వీళ్ళలాగా కోరిక లేకపోవచ్చు కానీ వాళ్ళ కోరిక ఏమిటంటే భగవంతుడిని దర్శనం చేసుకోవాలి భగవంతుడిని మెప్పించాలి అలాంటి సాధ వీటితోనే వాళ్ళు ఆ సంగీత సాధన చేశారు వాళ్ళు ఎప్పుడొచ్చి నామస్మరణ నామస్మరణకి చాలా విశేషం ఉంది నామ కలిలో నామస్మరణతో తరించమని చెప్పి చెప్తారు ఇప్పుడు ఎందుకంటే పూర్వంలాగా యజ్ఞాగవు చేయలేము మనం అందుకని ఇప్పుడు కలిలో తరించడానికి మార్గం ఏమిటి చెప్పారంటే పెద్దలు భగవంతుడు వేదాల నుంచి వచ్చిన సమాధానమేనేమో అది మనకి ఆశీర్వాదం నామస్మరణ ద్వారా అయితే ఇప్పుడు నామస్మరణ ఇప్పుడు ఎట్లా జరుగుతున్నదంటే ఇప్పుడు సత్యసాయిబాబా గారు ప్రతి చోట ప్రతి కొన్ని నూట యాభై ఆరు దేశాల్లో సత్యసాయిబాబా వారి లో సంస్థలు ఉన్నాయి వాటిలో తప్పకుండా ఒక భజన ఇది ఉంటుంది అప్పుడు అది ఏమిటంటే వాళ్ళు పది మంది కలిసి చక్కగా తాళాలు మృదంగాలు పెట్టుకుని భజన పాటలు వాడుతూ ఉంటారు అది ఆ రకంగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఎవరికి వాళ్ళకు కోరిక ఉంటే ఉండొచ్చు కానీ ఇది సామూహికంగా చేసినప్పుడు దానికి ఎక్కువ బలం శక్తి వస్తుంది అని చెప్పి చెబుతారు కదా ఆ రకంగా చేస్తూ ఉంటారు ఇంకోటి ఏమిటంటే నగర సంకీర్తన అని చెప్పి చేస్తారు ఎందుకు నగర సంకీర్తన అంటే వీళ్ళు తెల్లవారుజామున మూడు గంటలకే మన బ్రహ్మ ముహూర్తం టైంలో లేచి చక్కగా స్నానాలు చేసి ఒక్కొక్క మందిరం ఉంటే మందిరంలోనే కొన్ని రోజు కొన్ని సందర్భాల్లో పండుగలు వచ్చినాయి అంటే ఒక్కొక్కళ్ళ ఇళ్లలో కూడా పెడుతూ ఉంటారు అట్లా ఆడు పొద్దున్నే లేచి వాళ్ళందరూ వస్తారు చక్కగా కూర్చుని ఒక సుప్రభాతం ఇది పాడుతున్నక్కడ ఈ తాళాలు తప్పిట్లు వాయించుకుంటూ నగరంలో బజార్లంబడి భజనలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటారు నామస్మరణ అవును కదా దీనివల్ల ఏమిటంటే ప్రయోజనం పడుకుని లేస్తున్న వాళ్ళకి ఇంకా నిద్రపోతున్నాయి వాళ్ళు లేస్తారని కూడా అనుకోకర్లా పడుకుని నిద్రపోతున్నా కాని వాళ్ళ చెవుల్లోకి నామస్మరణ పడి వాళ్ళకి ఆ రోజంతా సక్రమైన చక్కటి అనుభూతితో వాళ్ళు రోజు గడపడానికి భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది అట్లా చెవిన వేసుకుంటూ వాళ్ళని ఇద్దరు లేస్తారు ఒకటి ఇంకోటి మెయిన్ వాతావరణ శుద్ధి పరిశుద్ధి మానవ ఈ భజన వేవ్స్ అన్ని ఆ గదిలో ఎంత మన బజార్లలో ఎంత దూరం పెట్టి పది మంది కలిసి పాడేటప్పుడు ఎక్కడికో ఆ గాలిలో వెళ్ళిపోతూ ఉంటాయి ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటాయి ఈ భజన వినిపిస్తూ ఉంటుంది ఇది అవును ఇది ఇది ఒకళ్ళు ఒక కోరికతో చేశారని అనుకునేందుకు వీల్లేదు ఇది ఇది ఒక రకంగా సంఘ సంఘసేవని కూడా చెప్పొచ్చు దీన్ని సంఘంలో నిద్ర లేస్తున్న వాళ్ళని వాళ్ళ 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 చెవిలో ఈ భగవత్ నామ స్మరణని చొప్పించి వాళ్ళని ఒక రకంగా ధన్యులను చేసే ఇది ఒకటి వాతావరణం కూడా వాతావరణంలో కూడా చక్కటి వాతావరణం వస్తుంది నగర సంకీర్తనలు కాబట్టి ఇప్పుడు దీనికి ఇప్పుడు మూడింటికి ఒకే రకమైన ఫలితం ఎట్లా ఉంది లేదు కదా విశేషం ఓకే అంతే దీనికి ఏమో వీళ్ళు చేసింది ఏమిటయా అంటే వాళ్ళు దానికి కూడా ఉరికితో చేసినా ఇప్పుడు నిస్వార్థంగా చేసినా వాళ్ళ గానామృతంతో భగవంతుని మెప్పించి దర్శనం భాగ్యాన్ని అందుకోవాలని చెప్పు వాళ్ళు చేస్తున్నారు భజన పాటల వాళ్ళు నగర సంకీర్తనకి వచ్చేటప్పుడు స్వామి చెప్పింది ఏంటంటే మొత్తం అందరినీ అందరికీ ఇది మన గ్రామ సేవ అని అవును అది ఒక రకమైన దాన్ని ఏమిటి చెప్పాను ఇప్పుడు వాతావరణ శుద్ధి చేస్తూ ఒక రకమైన సంఘ సేవ అని చెప్పారు ఒక రకంగా అందరినీ ఆ రకంగా మేలుకొల్పి వాళ్ళని ఆ రకంగా వాళ్ళు తరించేందుకు మార్గంగా ఈ నగర సంకీర్తలు లేవి ఇలాంటివన్నీ బాబా గారు పెట్టారు కాబట్టి మూడింటికి ఒకే ఫలితం వస్తుందని అనుకోకపోయినా వేటికి వాటికి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది వస్తుంది అవును అది ఇప్పుడు దానికి సంబంధించి అంటే ఏమన్నా పాట గాని పద్యం గాని భగవంతుడికి సంబంధించి ఇప్పుడు ఇంతకీ అన్నిటినీ ఎట్లా చేయాలి అసలు ఊరికే పూజ కానీ పాట కానీ నగర సంగీతం చేయంగా కూడా కాదు ఆ మనిషి స్వభావం ఎట్లా ఉండాలి చేస్తున్న మనిషి సత్యధర్మ ప్రా ప్రేమ శాంతులు లేకున్న విద్యలన్నీ నేర్చిన విలువ సున్నా బాబా గారు చిన్న పద్యాలి సత్య ధర్మ ప్రా ప్రేమ శాంతులు లేకున్నా దాన ధర్మాల సార్థకత సున్నా సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్నా బహుళ సత్కార్య లాభం మునా సత్య ధర్మ ప్రేమ శాంతులు లేకున్నా పదవుల నేలిన పలముసున్నా మన సనాతన ధర్మ హర్మ్యంబు నిలుప నిలువ గుణములు ఇవి నాలుగును పునాది గోడలప్ప ఈ సత్య ధర్మ శాంతి ప్రేమలనేవి మన ధర్మానికి పునాది గోడలు లాంటివి ఇంతకన్నాను వేరెద్ది ఎరుకరతు సాధు గారు చెప్తారు కాబట్టి ఏ అవును మంత్రోపాసన చేస్తున్నారు మనసు కంట్రోల్ లేనప్పుడు చేసి ప్రయోజనమే ఉంది ఆ మంత్రం అక్కడ చేసేసి ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగా యువతలకు వచ్చి అధర్మ ప్రవర్తన చేస్తున్నప్పుడు ప్రయోజనమే ఉంది కాబట్టి ఏ మంత్ర సాధన చేసినా ఏ కోరికతో చేసినా ఏ పాడినా నామస్మరణ చేసినా ఏం చేసినా మనిషికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు ఈ ఇవి వీటితో సాధన చేసినప్పుడు భగవంతుల అనుగ్రహం ఎవరి కోరికలు వాళ్ళకి తప్పకుండా తీరుతాయి దీనికి మరి వెనకటి పెద్దవాళ్ళు ఇంత పెద్ద సాధనలు వాళ్ళు చేయకపోయినా పాటల ద్వారా ఎట్లా చేసు ఎట్లా మనం సాధించాలి సాధన చెయ్యాలి అన్నదాన్ని మా అమ్మ మా అమ్మ కూడా ఎనభై మూడు సంవత్సరాలు బతికింది అప్పుడు దాకా ఈ పాటలు పాడుకుంటూ ఉండేది రోజు పాడుకుంటూ ఉండేది అక్కడి నుంచి నేర్చుకున్న పాటలు ఏవి మాకు పాడమ్మ పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమ సత్యముగాను సరచి జూన గల బిందులట్టుల మీ జీవనము స్థిరమని అనుకోక పరమాత్మ సేవింపుడు ఏమంటే తామరాకు మీద నీటి గుట్లాగా ఉండాలి గాని ఇదే శాశ్వతం అనుకో అనుకోకుండా ఉండండి అని చెప్పి చెప్పేది మొదట బాల్యము నందున ఏమిరు గాని ముడుమై ఉంటి మీ ౌనూన మదమున తిరిగి తిరిగి ముదిసి కదల లేక ముక్తి సాధింతు పరమాత్మ పరమాత్ము సేవింపుడీ అనుముదినమును పరమాతత్వము గణుడే ఎన్నో చెప్పగ నేటికి నిరతము మాన కన్నులాడు దానికి మన కళలో కనబడుతున్నా జరుగుతున్నావన్నీ చూస్తున్నాం మనం నిన్న చూసినవాడు నేడు కానగరాడు పుణ్యం ఎప్పుడో చేయబోదు ఓను దనుకోక పరమాత్మసే నింపుడి అను తినమును పరమాతత్వము గనుడి కారుణ్యమయుడతడు చెద్దు కూడా కార్యశను శూన్యుడు నిచ్చుడు కూరిమీతను గొల్చు వారల నెల్లను చెరదీసి మనలా చేపట్టి రక్షించు పరమాత్ము సేవింపుడి అనుదినమును పరమాతత్వముగనుడి పరమాతత్వముగనుడి ఈ పాట మా అమ్మ పాడుతూ ఉండేది ఇది మరి నిత్యము సాధన చేసే ఉపదేశాన్ని చూస్తున్న పాట ఇది అంటే ఏదో అనిపించింది పాండవ అన్నట్టు కాకుండా చేస్తున్న ప్రతి విధానాన్ని అందులో అంటే గుర్తు చేసుకుంటూ స్వామివారి గురించి అన్ని అందులో కలిసేటట్టుగా పాట అంటే ఎంత అర్థం ఉందో దాంట్లో చిన్నతనంలో ఏమీ తెలియదు యవ్వనంలో ఇలాంటివి చేయాలని తెలియదు ఏదో పెద్దవాళ్ళు అయిన చేయొచ్చు ఇప్పుడు కొంతమంది ఉంటుంటారు ఇప్పటి నుంచి ఎందుకు గుళ్ళోకి వెళ్ళడం లేదు అర్థం ఎక్కడి నుంచి వస్తుంది అంతే కదా ముందు కథ కూడా చెప్తారు మరి నలుగురు పిల్లలు ఉంటారు అప్పుడు వాడికి ఆస్తుపాస్తులున్నా అంబ చెబుతాడు చివరి దేశం వస్తుంది వాడికి అది వాడి చేత ఏమిటంటే వాడు ఎంత పోతు కూడా కొడుకుని నేను ఈ వ్యాపారాన్ని వదిలి వ్యాపారం అక్కడ కొట్టులోంచి ఎందుకు వచ్చావు నువ్వు ఆ కొట్టు వదిలిపెట్టి వచ్చేందుకు ఇట్లా ఏవాలో ఉంటే వీళ్ళు అయినా సరే వాడి చేత నారాయణ అనిపించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తే అనడు చివరికి నార గోగు నారలు వస్తూ ఉండేవి అప్పుడు చిన్నప్పట్లో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కూడా వస్తాయిలే తాళ్ళు వీపేందుతు ఉంటారు అవన్నీ వచ్చావే కొబ్బరి పీచులు గోగు నార అని అట్లాంటివి ఒక నార తీసుకొచ్చారు అప్పట్లో అణాలనేవాడు అణాలు బేడలు పావలాలు డబ్బులు చెల్లర్లు అర్ధన పైసా అర్ధన కాని బేడ అణ పావల అర్ధ రూపాయి రూపాయి ఇట్లా ఉండేవి అందుకని ఒక అణ తీసుకొచ్చాడు నారాయణ ఇది నారా ఇది నారాయణ అంటాడేమోనండి అది పీచు ఇది అన్నట్టు వాడు దరిద్రం చూడండి ఎట్లా అట్లాగే మరి మొదటి నుంచి సాధన లేనిది ఆ వేటకి రమ్మంటే ఎక్కడి నుంచి చూస్తున్నా అని నేను సాధన చూసినా రాదు అందుకని మొదటి నుంచి కూడా ఇలాంటి సాధనలు చేసి తరించండి అని చెప్తూ నీతిని బోధించే పాటలు పూర్వ పాటలు అని అవునమ్మా కానీ మీకు నిజంగా భలే గుర్తుందమ్మా ఇన్నాళ్ళు ఈ పాట మీ అమ్మగారు బాడిన పాట ఇవన్నీ ఎక్కడైనా రాసి పెట్టుకున్నారా లేదంటే ఇక్కడ స్టోర్ చేశారా మా అక్క అందరం కాస్త ఇదే మార్గంలో ఉన్న వాళ్ళం ఐదుగురు చెల్లెలు అందరి దగ్గర కొంతమంది కొన్ని రాసుకుని కొంతమంది కొన్ని రాసుకుని ఇప్పుడు నా దగ్గరలో ఏం లేదన్న దానిలో చిన్న ముక్కలు ఏదో అనుకో పాట శాంతం కాదు కదా ఏమైంది అక్కడ ఏ బుక్ చేద్దే మా చెల్లెల పుస్తకంలో చూసి చెప్తుంది ఈ రకంగా మాకు అందరికీ అదే బా గారి ఆర్గనైజేషన్లో ఉండి భజనలు కానీ పాటలు కానీ తిరుపతి చెల్లెలు అయితే మన కచేరీలే చేస్తూ ఉంటుంది అన్నమాచార్య ప్రాజెక్ట్ నుంచి టీటీడీ దేవస్థానం నుంచి కచేరీలు చేస్తుంది అది మిగతా అందరం ఏదో స్వామి దీంట్లో ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఇవన్నీ అప్పటి నుంచి రాసి పెట్టుకున్నాం ఆ పెట్టుకున్న వాటిని ఇప్పుడు ఉపయోగించింది నాకు అది సంతోషంగా ఉంది ఎప్పటి నుంచో పాత పాత పాటలన్నీ ఎప్పటి ఎవరికి వినిపించినా ఎట్లా వినిపించాలి ఎవరు వింటారు ఇప్పుడు ఇవన్నీ ఎట్లాగని తపన పడేదాన్ని ఆ పాటలు చక్కగా ఇప్పుడు నాకు ఇంకా తత్వాలు కూడా ఉన్నాయి అలాంటివన్నీ ఉన్నాయి చక్క మన కార్యక్రమానికి అన్నీ మాట్లాడుకుందాం అమ్మా నిదానంగా ఒక్కొక్కటి సంతోషం అమ్మా ధన్యవాదాలు నచ్చిందమ్మా